చేయబడింది. సో కార్ అయితే లాక్, అన్లాక్. సో కార్ ఎక్కడ ఉందని చెప్పేసి అయితే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. కార్ని లాక్ చేస్తాను. సో ఇప్పుడు అన్లాక్ చేస్తాను అదనమాట. ఈ విధంగా సెంటర్ లాకింగ్ కూడా మనకి ఆ ఫిట్ చేయడం అయితే జరిగిందండి. చాలా అయితే మనకి ఫ్రంట్ కెమెరా ఫిక్స్ చేయడం అయితే జరిగింది. సో దీనికి అడాస్ ఫీచర్స్ కూడా ఉన్నాయి. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెన్స్ మాట్లాడదాం. మనం ఎలాంటి కార్ తీసుకెళ్ళినప్పటికీ దాన్ని అత్యద్భుతంగా తీర్చిదిద్దడానికి అయితే విజయవాడ royal accessories అయితే ఉందండి. నేను ఈ కార్ వీడియో పెట్టినప్పుడు అయితే విశేషమైన స్పందన అయితే లభించిందనమాట. చాలా ఎక్కువ మంది అన్న మోడిఫికేషన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. సో మన ఎన్హెచ్ బ్రదర్ తాలూకా tata punch base model ఏదైతే ఉందో దీని యొక్క మోడిఫికేషన్ కోసం చాలామంది వెయిట్ చేశారు. సో ఎటువంటి మోడిఫికేషన్ చేయించాము, అసలు ఈ కార్లో ఏంటేంటి మార్చాము, ఏంటేంటి వేయించాము, ఇదంతా కూడా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఉంటుంది. అతిశయోక్తని కాదు, మీరైతే మీ కార్ని పట్టుకుని వెళ్తే దాన్ని ఏ విధంగా తీర్చిదిద్దుతారు, వాళ్ళ దగ్గర ఉండేటటువంటి యాక్సెసరీస్ ఏ విధంగా ఫిట్ చేస్తారు, ఇదంతా కూడా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఈరోజు చెప్పడానికైతే ట్రై చేస్తాను. సో వాళ్ళ దగ్గర అయితే ప్రతి యాక్సెసరీస్ అయితే ఉంటుందన్నమాట. సో ఫస్ట్ అయితే కారు ఫ్రంట్ వ్యూ ఈ విధంగా ఉందన్నమాట. బిఫోర్ ఏంటంటే మనకి ఇది ఒక బేస్ మోడల్ కార్ కదా, దీంట్లో లోపల అయితే కంప్లీట్ హాలోజన్ లైటింగ్ సెటప్ అయితే వస్తుంది. కాకపోతే ఈ హాలోజన్ తీసేసి హెడ్ లైట్ మనం ఎల్ఈడి కనుక వేయించాం అనుకోండి, ఈ రఫ్ అండ్ టఫ్ కండిషన్లో తిరుగుతాం కాబట్టి, మాధవరం అటువంటి రోడ్లలో తిరుగుతాం కాబట్టి వర్షం పడేటప్పుడు మన గోతులు ఇవన్నీ కనబడడానికి ఇబ్బంది పడతాం అనే ఉద్దేశంతో ఈ ఎల్ఈడి లైట్లకి అయితే అప్గ్రేడ్ చేయలేదండి. కాకపోతే దీనికి ఎల్ఈడి లైట్లు సిటీలో తిరిగేవారు, లేదంటే హైవేస్లో తిరిగేవారు, మంచి రోడ్లలో తిరిగేవారు, వర్షాన్ని అవాయిడ్ చేస్తాము లేదంటే పర్లేదు వర్షం అయినా సరే మేనేజ్ చేసుకోగలం అనుకునేవారు దీనికైతే మనం ఎల్ఈడికి అయితే అప్గ్రేడ్ చేయించుకోవచ్చు. సో లైట్లు అయితే ఎల్ఈడికి ఎక్కడ అప్గ్రేడ్ చేయించలేదు. సో ఇక్కడైతే డిఆర్ఎల్ హాలోజన్లో ఉంది, ఇండికేటర్ హాలోజన్లో ఉంది, హెడ్లైట్ కూడా హాలోజన్ ఉంది. ఇక్కడ దాని తర్వాత ఇక్కడ విషయానికి వచ్చేటప్పటికి ఈ ఫ్రంట్ అంతా కూడా ఇంకేం చేంజెస్ కూడా చేయలేదన్నమాట. ఇక్కడైతే చూసారు కదా, సో ఇక్కడైతే ఒక డీటెయిలింగ్ అయితే వచ్చిందనమాట. బాడీ కిట్లో భాగంగా ఈ డీటెయిలింగ్ అయితే వస్తుంది మనకి. ఇక్కడ వైట్ ప్లేస్లో మనకి ఇక్కడ బ్లాక్ కలరు చిన్న క్లాడింగ్ అయితే ఇచ్చారు. హెడ్లైట్ చుట్టూ కూడా, చుట్టూ లేదు, జస్ట్ ఒక చిన్న కనురెప్ప లాంటి డిజైన్ అయితే ఇచ్చారనమాట. ఇది కారు యొక్క లుక్ని అయితే మరింత ఎన్హాన్స్ చేసింది. దాని తర్వాత ఇంకా ఫ్రంట్ ఎంటెక్ కంపెనీ నుంచి అయితే ఈ ఫ్రంట్ బంపర్కి అయితే ఒక క్యాప్ అయితే వేసారండి. ఇదంతా కూడా మనకి స్క్రూ ఫిట్టింగ్ అయితే వస్తుంది, చూసారు కదా. సో ఈ విధమైనటువంటి క్యాప్ అయితే తెచ్చారు. దానికైతే త్రీ ఎం టేప్ అయితే అతికించారు. త్రీ ఎం టేప్ అతికించిన తర్వాత డబల్ టేప్ అయితే వేశారు. వేసిన తర్వాత దీన్ని ఇక్కడ గట్టిగా ఫిక్స్ చేశారనమాట. కాస్త సొల్యూషన్ పెట్టి ఆ త్రీ ఎం టేప్ని ఫిక్స్ చేసిన తర్వాత కింద అయితే స్క్రూలు వేసారు. ఇక్కడ నెంబర్ ప్లేట్ దగ్గర కూడా మనకి స్క్రూలు అయితే వేయడం జరిగింది. సో ఇది వేసిన తర్వాత ఫ్రంట్ లుక్ ఏ విధంగా ఉందనేది మీకేమనిపిస్తుంది అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నార్మల్ టాటా పంచ్కి ఈ విధమైనటువంటి సెటప్ అయితే చేయించడం జరిగింది మనం. దాని తర్వాత ఇక్కడ ఫాగ్ లైట్స్, సో బేస్ వేరియంట్లో మనకి ఫాగ్ లైట్స్ అయితే రావన్నమాట. ఫాగ్ లైట్ కూడా మనం హాలోజన్ అయితే వేయించాం అనమాట. మనం ఈ బల్బులు తీసేసి ఎల్ఈడి కూడా వేసుకోవచ్చు. సో ఈ డమ్మీ క్యాపులు తీసేసి మనకి ఇక్కడ ఫాగ్ లైట్స్ అయితే వేయించడం జరిగింది. ఇక ఫ్రంట్ ఇంకేం చేయించామంటే హార్న్లు అయితే వేయించామండి. హార్న్లు కూడా చూసారు కదా ఏ విధంగా వేస్తున్నారు. ఈ ఫ్రంట్ బంపర్ అంతా కూడా ఊడదీసేసి లోపల హార్న్లు అయితే ఫిక్స్ చేశారు. హార్న్ సౌండ్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. ఒకసారి అయితే మీకు వినిపిస్తాను horn sound. Okay, horn sound అయితే వినిపించింది కదా, హార్న్ అయితే మాత్రం చాలా బాగుందన్నమాట. డీసెంట్ ఇనఫ్ అని అయితే చెప్పుకోవచ్చండి. దాని తర్వాత ఓఆర్వీఎం అండి. ఓఆర్వీఎంలో ఎటువంటి చేంజెస్ కూడా చేయలేదండి. ఓఆర్వీఎంలో మనం auto foldable, auto adjustable arrange చేయాలనేసి అంటే ఇది మొత్తం ఈ సెటప్ అంతా తీసేయాలన్నమాట. దీని లోపల మోటార్ ఉన్నటువంటి సెటప్ అయితే అమర్చాలి, మనం అయితే అదేమీ చేయించలేదు. దాని తర్వాత మెయిన్గా ఇంకొక ఫైనల్గా మంచి అంశం అయితే చెప్తాను. సో దానికంటే ముందు ఇదిగోండి ఇక్కడ డోర్ వైజర్స్ అయితే వేయించడం జరిగింది. డోర్ వైజర్స్ వలన ఏంటి బెనిఫిట్ అంటే లోపలంతా కూడా మనకి నీడైతే వస్తుంది, ఒకటో పాయింట్. కార్ లుక్ మారుతుంది రెండో పాయింట్. మూడోది ఏంటంటే వర్షం వాటర్ డైరెక్ట్గా మనకి ఇందులో పడకుండా ఇదైతే కాపాడుతుంది అనమాట. దాని తర్వాత ఫిల్మ్ అయితే వేయించడం జరిగిందండి. ఫిల్మ్ మొత్తం కూడా టోటల్ సెవెంటీ పర్సెంట్ విజిబిలిటీ అయితే వేయించాం అనమాట. ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా, ఎవరితో కూడా ప్రాబ్లం లేకుండా ఫ్రంట్ సైడ్ మనకి ఫ్రంట్ సైడ్లో అంతా కూడా మనం బ్లూ పాంకెట్ ఫిల్మ్ అయితే వేయించామండి. ఇదిగోండి ఇక్కడ బ్లూ పాంకెట్ బ్లూ పాంకెట్ లోగో అయితే కనిపిస్తూ ఉంది. బ్లూ పాంకెట్ ఫిల్మ్ అయితే వేయించాం. నేను already two and half years అయింది యూస్ చేస్తూ ఉన్నాను, నాకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు నా కార్లో. అయితే బ్లూ పాంకెట్ ఫిల్మ్ వేయించాం. దాని తర్వాత ఇక్కడ రండి. సో ఇక్కడైతే మనకి డోర్ హ్యాండిల్స్ అయితే ఉన్నాయి కదా, డోర్ హ్యాండిల్స్ మనకి ఇక్కడ మ్యాట్ బ్లాక్ ఫినిషింగ్తో కూడినటువంటివి అయితే వస్తాయన్నమాట. దీని మీద అయితే మనం షైన్ బ్లాక్ అయితే వేయించడం జరిగింది. దీనికి ఒక రిక్వెస్ట్ సెన్సార్ స్విచ్ కూడా ఉందన్నమాట. రిక్వెస్ట్ సెన్సార్ ఉన్న మోడల్ అయితే ఈ స్విచ్ కూడా మనకి ఆపరేట్ అయితే అవుతుందన్నమాట. ఇక్కడ మనకి ఇక్కడ ఫింగర్ పెట్టేటప్పుడు ఇక్కడ మన గీతలు అయిపోకుండా ఫింగర్ గార్డ్ కూడా వేయించడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ మనం డోర్ గార్డ్స్ అయితే వేయించడం జరిగిందండి. దానికంటే కొంచెం కిందకు వస్తే ఇక్కడ మనకి పంచ్ అని చెప్పేసి ఒక బ్యాడ్జింగ్ అయితే ఎంటెక్ కంపెనీ నుంచి ఒక బ్యాడ్జింగ్ అయితే వచ్చిందనమాట. ఇది కూడా చాలా బాగుంది. దూరం నుంచి అయితే మీరు చూడండి, అబ్జర్వ్ చేయండి, ఇది చాలా బాగుంది. దాని తర్వాత ఏంటంటే ఇక్కడ foot boards. So foot boards అయితే మనకి మనిషిని కాసేలా ఫుట్ బోర్డ్స్ అయితే వేయించాం. సో మనం ఇక్కడ మనం నిల్చున్నా సరే ఏం అవ్వకుండా అయితే ఉంటుందన్నమాట. కొన్నిసార్లు ఏంటంటే మన కార్ తాలూకా అండర్ బాడీ డ్యామేజ్ అవ్వకుండా కూడా ఈ ఫుట్ బోర్డ్స్ అయితే కాపాడుతాయి. కాకపోతే మీకు గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఒక ఇంచు ఇంచున్నర అయితే తగ్గిపోతుంది. అదైతే మీరు చూసుకొని ఈ ఫుట్ బోర్డ్స్ అయితే వేయించుకోండి. దాని తర్వాత వీల్ క్యాప్స్ అయితే వేయించలేదు. సో ఎక్కడ మనం కాంప్రమైజ్ కాలేదన్నమాట. మనకు నచ్చినటువంటి మోడల్ ఈ ఒక్క రోజులో అయితే అవైలబిలిటీ లేకపోవడం వల్ల మనం వీల్ క్యాప్స్ అయితే వేయించలేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే మనకు పంపిస్తారు, ఆర్డర్ అయితే పెట్టామన్నమాట. మనకు నచ్చినటువంటి మోడల్ వీల్ క్యాప్స్ అయితే అప్గ్రేడ్ చేయించుకోవచ్చు. దాని తర్వాత ఇక బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ కూడా మన డోర్ గార్డ్స్, దాని తర్వాత ఇదిగోండి ఈ వేశారు. దాని తర్వాత ఈ రూఫ్ రైల్స్ ఏదైతే ఉన్నాయో ఈ ఫేక్ రూఫ్ రైల్స్ అనమాట, ఇవి కూడా మనకి అతికించడం అయితే జరిగింది. దాని తర్వాత స్క్రూ ఫిట్టింగ్ అంటే ఏం కాదండి, సో మొత్తం అంతా కూడా స్టిక్కింగ్ అనమాట, మొత్తం అతికించారు. దాని తర్వాత ఏంటంటే ఇంకా బ్యాక్ వచ్చేసరికి ఇక్కడ ఈ లైట్లు ఏవైతే ఉన్నాయో ఈ టైల్ లైట్స్, టైల్ లైట్ చుట్టూ కూడా మనకు ఒక బీడింగ్ అయితే వచ్చింది చూసారు కదా. ఇది బ్లాక్ క్రోమ్ రెండు ఆప్షన్లు అయితే అవైలబుల్ ఉంది. కాకపోతే మనం బ్లాక్ అయితే వేసుకున్నాం, లుక్ బాగుండడం కోసం బ్లాక్ అయితే వేయించడం జరిగిందండి. దాని తర్వాత ఇక బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత మీకు రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే వేయించలేదండి. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ రెండే ఉన్నాయి.
కార్తో వచ్చినవి ఉన్నాయి. దాని తర్వాత ఈ కింద ఎంటెక్ కంపెనీది ఇక్కడైతే ఒకటి చూసారు కదా, బ్యాక్ డిఫ్యూజర్ సెట్టింగ్. సో ఇదైతే చాలా బాగుందన్నమాట. స్పోర్టీ లుక్ని అయితే ఎన్హాన్స్ చేసింది, చాలా బాగుంది బ్యాక్ సైడ్. దాని తర్వాత ఇంకా పైకి వచ్చిన తర్వాత ఇక్కడ స్పాయిలర్ అయితే వేయించామండి. ఈ స్పాయిలర్ స్పాయిలర్ కూడా మనకి చాలా బాగుందన్నమాట. ఈ స్పాయిలరు, ఈ బ్యాక్ లుక్ ఇదంతా కూడా మాత్రం అల్టిమేట్ అని అయితే చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ నెంబర్ ప్లేట్ వచ్చిన తర్వాత ఇంకా లుక్ అయితే ఇంకా మారుతుంది. ఇక్కడ కెమెరా అయితే చూసారు కదా, సో రివర్స్ పార్కింగ్ కెమెరా అయితే మనం వేయించాం. అంటే లోపల స్క్రీన్ అయితే వేయించాం, స్క్రీన్తో పాటుగా మనకి రివర్స్ పార్కింగ్ కెమెరా అయితే వచ్చింది. దాని తర్వాత షార్క్ ఫిన్ యాంటీనా ఒక డమ్మీ అయితే వేయించాం అనమాట. ఇదైతే మనకి బేస్ వేరియంట్ కాబట్టి ఎఫ్ఎం అయితే వర్క్ చేయదు కాబట్టి మనం ఇది ఒక డమ్మీ షార్క్ ఫిన్ యాంటీనా అయితే వేయించడం జరిగింది. ఒకవేళ ఎఫ్ఎం కనెక్షన్ ఉందంటే స్క్రూ ఫిట్టింగ్ ఏనండి, జస్ట్ స్క్రూ ఫిట్టింగ్ అయితే చేయించుకోవచ్చు. ఇది ఇంకా ఈ సైడ్ ప్రొఫైల్ నుంచి ఇంకా అటు సైడ్ కూడా సేమేనండి. సో ఇంకా లోపలికి వెళ్ళిపోదాం. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాం అండి. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ పంచ్, సో ఈ ఈ ప్లేట్ అయితే చూసారు కదా, పంచ్ ప్లేట్ అయితే వేసారనమాట. సో ఇది మనకి స్టీల్ అయితే వస్తుంది. ఇక్కడ మనం కాల్ పెట్టేటప్పుడు గీతలు అయిపోకుండా ఉండేలా ఇక్కడ ప్లేట్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఏంటంటే ఫ్లోర్ మ్యాట్ వేయించామండి. సో ఫ్లోర్ మ్యాట్ మొత్తం ఫ్లోర్ మ్యాట్ అయితే వేయడం జరిగింది. దాని మీద అయితే మనకి ఇక్కడ ఈ ఫ్లోర్ మ్యాట్ సెవెంటీ మ్యాట్స్ అయితే వేసారండి. సో ఇవైతే మనకి సేఫ్ సైడ్ ఉంటాయన్నమాట. ఇక్కడ డస్ట్ గట్ వచ్చిందంటే వ్యాక్యూమ్ క్లీనర్తోనైనా క్లీన్ చేసుకోవచ్చు, లేదనేసి అంటే అది బయటకు తీసేసి మనం మట్టి అంతా కూడా బయట పంపేసినా మనకైతే సూపర్ ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ ఫాగ్ లైట్ల కోసం అని చెప్పేసి ఇక్కడ స్విచ్ అయితే ఒకటి ఏర్పాటు చేశారు, చూసారు కదా, ఫాగ్ లైట్ల కోసం స్విచ్ అయితే ఇక్కడ ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ సీట్లు, సో సీట్లు అయితే చూడండి, డీసెంట్ సీట్ కవర్స్ అయితే వేయించడం జరిగింది. దాని మీద మనం బీడ్స్ కూడా వేయించడం అయితే జరిగిందనమాట. బీడ్స్ కూడా వేయించాం. దాని తర్వాత స్టీరింగ్ కవర్ అయితే వేయించాము. సో వీటన్నిటికంటే అత్యు అద్భుతమైనటువంటిది ఒకటి అయితే నేను మీకు చూపిస్తాను కనుక చూపిస్తాను. సో దాని తర్వాత back side, so back side సీట్లు తీసుకున్న ఇదిగోండి ఇక్కడ ఈ కవర్ కూడా మనకి ఎక్స్ట్రా యాక్సెసరీస్లో అయితే వేయించడం జరిగింది ఈ కవర్ కూడాను. దాని తర్వాత బ్యాక్ సీట్లు కూడా చూసారు కదా, చాలా బాగున్నాయి. సో ఈ సీట్ కవర్ వర్క్ అయితే మాత్రం అల్టిమేట్ అండి. సీట్ కవర్కి సంబంధించి ఒక వీడియో అయితే రిలీజ్ చేశాను, మీరైతే చూసారు కదా. ఇక్కడ కూడా మనకి ఓ ప్లేట్ అయితే వేసారనమాట. మొత్తం ఈ ఫ్లోర్ మ్యాట్ ఇదంతా కూడా దీనికి తగ్గట్టు అయితే రెడీమేడ్ వస్తుంది. దాన్ని అయితే నీట్గా ఫిక్స్ చేసేస్తారు. వీడియోలో అయితే మీకు కనిపిస్తూ ఉంది కదా. సో ఈ విధమైనటువంటి ఫిక్సింగ్ అయితే జరుగుతుందన్నమాట ఫ్లోర్ మ్యాట్ అనేది అది. దాని తర్వాత ఏంటంటే ఇంకా లోపలికి వెళ్ళిపోతే, సో లోపలైతే ఇక్కడ మీకు ఒక కెమెరా అయితే కనిపిస్తుంది కదా, ఫ్రంట్ కెమెరా. దాని తర్వాత బ్యాక్ కెమెరా కూడా ఉంది. ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ అండి. సో ఇక్కడైతే మనకి ఇన్ఫోటైన్ టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ అయితే వేశారు. సో
మెయిన్ ఏంటంటే ఇక్కడ నార్మల్గా ఉంది కదా కార్ అయితే కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఏ విధంగా సెట్ చేస్తారని చెప్పేసి అయితే మీకు డౌట్ రావచ్చు. వీళ్ళ దగ్గర ప్రతి కారుకి సంబంధించిన ఫ్రేమ్స్ అయితే ఉంటాయండి.
పంచ్ ఫ్రేమా?
సో ఆ ఫ్రేమ్లో అయితే ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఫిక్స్ చేసేసి మీకు కార్లు అయితే సెటప్ చేస్తారు.
ఓకే.
సో ఆ విధమైనటువంటి టెక్నీషియన్స్ ఉన్నారు, ఆ విధమైనటువంటి టెక్నాలజీ ఉంది, అలాంటి స్పేర్స్ కూడా ఇమీడియట్గా అయితే దొరుకుతాయండి వీళ్ళ దగ్గర. ఏదైనా టెక్నాలజీకి అప్గ్రేడ్ అవ్వడానికి కానీ, మన కార్లో ఉన్న టెక్నాలజీని డెవలప్ చేయడానికి కానీ, కార్లో ఏదైనా ప్రోడక్ట్ ఫిక్స్ చేయడానికి కానీ నారాయణ గారి అయితే కాంప్రమైజ్ అసలు ఉండదండి. ఎలాగైనా సరే సెట్ చేస్తారు ఆయన. మన కార్లో అయితే ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ ఐమ్యాన్ కంపెనీ నుంచి అయితే వేయడం జరిగిందండి. దీని లోపల కొన్ని స్పెషల్ ఫీచర్స్ అయితే ఉన్నాయి, అడాస్ ఫీచర్స్.
సో ఐమ్యాన్ కంపెనీ నుంచి అయితే వేశారు. ఫ్రంట్ బ్యాక్ మనకి కెమెరా అయితే ఉంటుంది, ఫ్రంట్ రికార్డింగ్ అయితే ఉంటుంది. సో సౌండింగ్ కూడా చాలా బాగుంది. స్పీకర్లు కూడా నాలుగు స్పీకర్స్ అయితే వేయడం జరిగింది. జేబిఎల్ స్పీకర్స్ అయితే వేయడం జరిగిందనమాట.
జేబిఎల్ ఒరిజినల్ స్పీకర్స్ అయితే వేసారండి. చూడండి, మీరు ఎక్కడైనా సరే ఇండియా మొత్తం ఎక్కడైనా వారంటీ అయితే క్లెయిమ్ చేసుకోవచ్చు ఈ స్పీకర్స్కి అయితే. So J B L original speakers three hundred watts అయితే వేయడం జరిగింది.
స్పీకర్ సౌండ్ క్వాలిటీ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. సో ఇక్కడ మీరు ఇది తీసుకున్నట్టయితే ఫ్రంట్ రికార్డింగ్ అయితే అవుతుంది. సో ఫ్రంట్ రికార్డింగ్ అవుతుంది, ఆటోమేటిక్గా మనకైతే సేవ్ అయిపోతుంది అనమాట. దీన్ని మీద క్లిక్ చేసి ప్లేబ్యాక్లో కొడితే మీకు ఆల్రెడీ సేవ్ అయినటువంటి వీడియోస్ అన్నీ కూడా మీకు ఇక్కడైతే కనిపిస్తూ ఉంటాయి. సో వీటిని అయితే మనం డిలీట్ చేసి వచ్చి ఎప్పటికప్పుడు. దీంట్లో లోపల అయితే ఎస్డి కార్డు ఇదిగోండి ఈ పైన అయితే ఫిక్స్ చేశారు.
సో రికార్డింగ్ అయితే అవుతుంది కదండి, దీని మీద క్లిక్ చేసి ప్లేబ్యాక్లోకి వెళ్ళామంటే మనకి రికార్డింగ్ అండ్ క్లిప్స్ అన్నీ కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. మనం వాటిని డిలీట్ చేసారంటే డిలీట్ కూడా చేసేయచ్చు.
అది దాని తర్వాత ఇక్కడ మన ఏమైనా ఇంకేం మార్పులు అయితే చేయలేదండి. సో ఇదిగోండి ఈ వైరు ఇక్కడైతే మనకి పెన్ డ్రైవ్ కూడా పెట్టుకున్నటువంటి ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. పెన్ డ్రైవ్ పెట్టుకొని మనం పాటలు అయితే వేసుకోవచ్చు. పైన ఎస్డి కార్డు పెట్టాం. దాని తర్వాత మొబైల్ బ్లూటూత్ కనెక్టివిటీ అయితే ఉంటుంది. సౌండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందన్నమాట.
అందరూ కూడా ఒక రాధికా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో స్టూడెంట్స్ మీరు.
అందరూ మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే centre locking. So centre locking అయితే చేశారండి.
ఇదిగోండి సెంటర్ లాకింగ్ డివైస్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. ప్యాకింగ్ అయితే వస్తుందండి. ప్యాకింగ్ లోపల నాలుగు డోర్లకు సరిపడా మోటార్లు అయితే ఇస్తారు. మోటార్లు ఇచ్చిన తర్వాత వైరింగ్ కిట్ అంతా కూడా ఇస్తారండి. ఇది ఈసీకి కూడా కనెక్ట్ చేస్తారు. కనెక్టింగ్ ప్రాసెస్ అంతా కూడా చాలా బాగా చేస్తారండి. ఎక్కడ అంటే వైర్లు కట్ చేస్తారు కానీ మీకు అంత ప్రాబ్లం లేకుండా అయితే నీట్గా ప్యాక్ చేస్తారు. మళ్ళీ
సెంటర్ లాకింగ్ బజార్ అయితే ఇక్కడ బిగించారండి. వైర్ అయితే తీసుకొని వచ్చారు. సో కార్ అయితే మనం లాక్ చేసుకోవచ్చు, అన్లాక్ చేసుకోవచ్చు. సో ప్రీవియస్గా అయితే మనకి రిమోట్ ఉండేది కాదు, ఇప్పుడైతే రిమోట్ వచ్చింది. అన్లాక్ అయితే చేస్తాను. దాని తర్వాత కార్ ఎక్కడ ఉందని చెప్పేసి మనకి అలారం కూడా వస్తుందన్నమాట. అలారం కూడా పెట్టుకోవచ్చు. అంటే మన కార్ పార్క్ చేసి ఉండేటప్పుడు ఎక్కడ ఉందని చెప్పేసి అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. దాని తర్వాత ఇదైతే పాకెట్లో పెట్టేస్తాను. ఇంకొక ఫీచర్ అయితే చూపిస్తాను. మొబైల్ యాప్తో కూడా మనం కార్ని అయితే ఆపరేట్ చేసుకోవచ్చు అనమాట. కార్ లాక్ అన్లాక్ అయితే చేసుకోవచ్చు. ఈ అప్లికేషన్ అయితే ఓపెన్ చేస్తాం. సో ఈ అప్లికేషన్ ఈ మొబైల్కి ఆ కార్కి మాత్రమే కనెక్ట్ అయి ఉంటుందండి. వేరే మొబైల్తో కనెక్ట్ చేయాలంటే అవనట్టుగా అయితే డిజైన్ చేయబడింది. సో కార్ అయితే లాక్ అన్లాక్.
సో కార్ ఎక్కడ ఉందని చెప్పేసి అయితే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. అది క్లిక్ చేసామంటే హార్న్తో పాటు మనకి బజర్ అయితే వస్తుందన్నమాట. చూడండి, కార్ ఎక్కడి నుంచి అయితే లాక్ చేసుకోవచ్చు. ఇది మనకి ఎక్కడ ఉపయోగపడుతుందంటే ఈ రిమోట్ అనేది, ఈ ఫాబ్ కీ అనేది మనం కార్ లోపల కనుక వదిలేసాం అనుకోండి, కార్ లాక్ అయిపోయిందంటే మన మొబైల్తో అయితే కార్ని అయితే అన్లాక్ చేసేవచ్చు. మొబైల్తోనే కార్ని లాక్ చేసేవచ్చు అనమాట. కార్ని లాక్ చేస్తాను. సో ఇప్పుడు అన్లాక్ చేస్తాను అదనమాట. ఈ విధంగా సెంటర్ లాకింగ్ కూడా మనకి ఆ ఫిట్ చేయడం అయితే జరిగిందండి. చాలా బాగుంది కదా సో ఈ ఫీచర్ అయితే. సో ఇలా నార్మల్ బేస్ వేరియంట్ కార్కి సెంటర్ లాకింగ్ కూడా ఫిక్స్ చేసుకునేటటువంటి ఆప్షన్ అయితే మనకి రాయల్ యాక్సెసరీస్లో అయితే అవైలబుల్ ఉందండి. సో ఫ్రంట్ అయితే కెమెరా ఎక్కడ లేదు, ఇదిగోండి ఇక్కడైతే మనకి ఫ్రంట్ కెమెరా ఫిక్స్ చేయడం అయితే జరిగింది. సో దీనికి అడాస్ ఫీచర్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ మీకు ఆటో ట్రావెల్ ఎన్హెచ్ ఛానల్ అయితే దీని అడాస్ ఫీచర్స్ ఏ విధంగా పనిచేస్తాయి అంటే మరి level two level one ADAS features అయితే కాదండి. జస్ట్ ఏంటంటే మనకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే చెప్తూ ఉంటుంది అనమాట ఈ ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్. సో ఇటువంటి క్యాలిబ్రేషన్ ఇదంతా కూడా చేసినటువంటి ఆ వీడియో అయితే ఆయన ఛానల్లో వస్తుంది, ఆటో ట్రావెల్ ఎన్హెచ్. సో ఇది మొత్తానికైతే మనం బేస్ వేరియంట్ కార్ పట్టుకొని వెళ్ళి టాప్ ఎండ్గా అయితే మార్చేయడం జరిగింది. సో ఈ లుక్ అంతా కూడా అల్టిమేట్ ఉందన్నమాట. నాకైతే బ్యాక్ స్పాయిలరు, ఆ బ్యాక్ డిఫ్యూజర్ క్యాపు, ఈ సైడు ఫుట్ బోర్డ్స్, దాని తర్వాత పంచ్ బ్యాడ్జింగ్ ఇదంతా కూడా చాలా బాగా నచ్చింది. దీనికి వీల్ క్యాప్స్ కనుక వేసామంటే మాత్రం ఇంకా నెక్స్ట్ లెవెల్ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. మీకు ఈ ఫీచర్స్ అన్నింటిలో ఏది నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫీచర్స్ పరంగా తీసుకుంటే సెంట్రల్ లాకింగ్ అనేది నాకు చాలా బాగా నచ్చింది. అది కూడా మొబైల్తో మనం ఆపరేట్ చేసుకునేటటువంటి సెంట్రల్ లాకింగ్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది అనమాట. అయితే రాయల్ యాక్సెసరీస్లో మనకి పదహారు వేలకు ఒక ప్యాక్ అయితే నడుస్తుందండి. ఆ ప
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నారాయణ రాయల్ యాక్సెసరీస్. పదహారు వేల రూపాయలకి మొత్తం కార్ యాక్సెసరీస్ అయిపోతాయా? అయిపోతాయా పదహారు వేల రూపాయలకి? అవో కదా. అయితే నేను ఇస్తున్నాను పదహారు వేల రూపాయలకి టోటల్ సీట్ కవర్స్ అయితే ఇస్తున్నాము, అదేవిధంగా ఫిలిం కూడా ఇస్తున్నాము, సైడ్స్ బ్యాక్ ఫ్రంట్ మొత్తం ఏ టు జెడ్ ఫిలిం అయితే ఇస్తున్నాము. ప్లస్ అది కాకుండా rough and tough floor mat కూడా ఇస్తున్నాం అనమాట. ఎంత తక్కినా ఏమీ కాదు, వన్ ఇయర్ వారంటీ వస్తుంది అనమాట. ఫ్లోర్ మ్యాట్ కూడా ఇస్తున్నాము. ప్లస్ అది కాకుండా హార్న్స్ ఇచ్చేస్తున్నాము, హెల్లా కంపెనీ హార్న్స్ అయితే ఇస్తున్నాము. ప్లస్ అది కాక వాక్యూమ్ క్లీనర్ కూడా ఇచ్చేస్తున్నాం అనమాట. ప్లస్ అది కాకుండా నెక్ పిల్లర్స్ కూడా ఇస్తున్నాము. ప్లస్ అది కాక డోర్ గార్డ్స్ ఇస్తున్నాం అనమాట. ప్లస్ అది కాకుండా మ్యాట్ కూడా ఇస్తున్నాం అనమాట, ఆటోటెక్ మ్యాట్ ఇది కూడా ఇస్తున్నాం, రఫ్ అండ్ టఫ్ ఏమీ కాదు. ప్లస్ డోర్ వైజెస్ నాలుగు డోర్ వైజెస్ ఇది ఇస్తున్నాము. ప్లస్ అది కాక డోర్ బీడింగ్స్ నాలుగు డోర్ బీడింగ్స్ ఇస్తున్నాం. అదేవిధంగా స్టీల్ ఫుడ్ సెట్స్ కూడా నాలుగు ఇస్తున్నాం అనమాట. ఇది మొత్తం పదహారు వేల రూపాయలకి. మీడియం కార్ అయినా కానీ సెల్టోస్ తీసుకున్నాను, సోనెట్ తీసుకున్నాను, స్విఫ్ట్ తీసుకున్నాను, డీజైర్ తీసుకున్నాను, ఏదైనా ఒకటే. పెద్ద కార్లు seven seater vehicle Ertiga car అయితే కనుక ఇరవై ఒకటి వేలు. ఈ ఆఫర్ హండ్రెడ్ పర్సెంట్ ఎవరు లేరు. సీట్ కవర్స్ ఎయిట్ ఇయర్స్ warranty ఇస్తాను. Thank you very much. నేను మీ నారాయణ రాయల్స్. ఇదంతా కేవలం మన టెన్ థౌసండ్ ఫాలోవర్స్ కోసమే, ఇదైతే గుర్తుపెట్టుకోండి. Offer Narayana. Okay, bye.
చూసారు కదండి, పదహారు వేల ప్యాక్లో కార్ యాక్సెసరీస్ ఏవేవి వస్తాయని చెప్పేసి, వాటితో పాటుగా మేము వేయించినటువంటి మిగతా బాడీ కిట్ అని చెప్పేసి, ఆండ్రాయిడ్ సిస్టమ్ అని చెప్పేసి ఇలా కొన్ని యాక్సెసరీస్ వేయించిన వాటితో కలుపుకొని అయితే ప్రైస్ ఒక నలభై ఐదు నుంచి యాభై వేలలో అయితే తేలిపోయిందండి.
Normal Tata Punch base variant అయితే ఎందుకు కొన్నామన్నది మీకు అర్థమైంది కదా. దీంట్లో ప్రతి ఫీచర్కి సంబంధించిన డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే మన ఆటో ట్రావెల్ ఎన్హెచ్ ఛానల్ అయితే వస్తుంది, ఎందుకంటే ఈ కారు అయింది కాబట్టి. సో ఇది వీటి మెయింటెనెన్స్ ఏంటి, దాని తర్వాత నెంబర్స్ ఎలా వచ్చాయి, దాని తర్వాత ఈ కార్ ఎలా కొన్నాడు, ఇలా చేయించుకోవడానికి గల మెయిన్ రీజన్ ఏంటి, సో ఇవన్నీ కూడా ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్. మీకు ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఉంది కదా, సో అది ఏ విధంగా బిగించారు, దాని లోపల ఫీచర్స్ ఏంటి, అది ఎలా పనిచేస్తుంది, ఆ కంపెనీ ఏంటి, రిమోట్ కంట్రోల్ అనేది లాంగ్ రన్లో ఎలా పనిచేస్తుంది, ఇవన్నీ కూడా auto travel N H YouTube channel అయితే వస్తాయి. మీరు అక్కడికి వెళ్ళి చూడొచ్చు. ఈ వీడియో నచ్చింది లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. రాయల్ యాక్సెస్ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను, అక్కడైతే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. విజయవాడ నక్కల్ రోడ్లో అయితే ఉంటుందన్నమాట, ఆంధ్ర హాస్పిటల్ పక్కన ఈగల్ బార్ అండ్ రెస్టారెంట్ ఆపోజిట్లో అయితే ఉంటుంది. సో అందరూ నమస్కారం, thank you.